Tollywood young and talented దర్శకుడు prashanth varma తన ప్రతి సినిమాతో ఒక డిఫరెంట్ పాయింట్ చూపిస్తూ భారీ సినిమాలు అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. లాస్ట్ సినిమాగా టాలీవుడ్కి భారీ సూపర్ హీరో సినిమా అందజేసి రానున్న రోజుల్లో తన సినిమాటిక్ యూనివర్స్ నుంచి మరిన్ని సాలిడ్ ప్రాజెక్టులు వస్తున్నట్లుగా ప్రామిస్ చేశాడు. అయితే ఈ లైనప్లో చాలామంది స్టార్స్ కూడా కనిపించనుండగా ఇప్పుడు మరో ప్రముఖ హీరో prashanth varma సినిమాటిక్ యూనివర్స్లో జాయిన్ అయినట్టుగా కన్ఫర్మ్ అయింది. అయితే ఈ యూనివర్స్లో తమిళ ప్రముఖ హీరో karthi నటిస్తున్నట్టుగా prashanth varma తెలిపాడు. ఆల్రెడీ తెలుగు ప్రేక్షకులకు బాగా రిలేట్ అయిన karthi మంచి హిట్స్తో దూసుకుపోతున్నాడు. అయితే తాను కార్తీని అప్రోచ్ అవ్వడం నిజమే అని, ఇక ఆయన ఒప్పుకోవడమే మిగిలి ఉందని తను తెలిపాడు. అలాగే karthi కూడా prashanth varma సినిమాటిక్ యూనివర్స్లో కనిపించడంపై సానుకూలంగానే స్పందించినట్టు తెలుస్తుంది. మరి ఈ క్రేజీ కాంబినేషన్లో ఎలాంటి సినిమా రానుందో చూడాలి. ఇక karthi నటించిన clean family emotions drama Satyam Sundaram ఈ సెప్టెంబర్ 28న మన తెలుగులో రిలీజ్కి రాబోతోంది. ఇందులో క్రేజీ స్టార్ అరవింద్ స్వామి కీలక పాత్ర పోషించారు.